Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం రాజేశ్వరరావుపేట గ్రామంలో షార్ట్ సర్క్యూట్తో గడ్డం సత్తయ్య అనే వ్యక్తి ఇంట్లో మంటలు చెలరేగాయి. సత్తయ్య అతని కుటుంబ సభ్యులు ఉదయం వ్యవసాయ పనుల కోసమని పొలం వద్దకు వెళ్లారు. ఇంట్లో ఒక్కసారిగా షార్ట్ సర్క్యూట్ కావడం వల్ల ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. పెంకుటిల్లు కావడంతో పైన ఉన్న కర్రకు నిప్పు అంటుకోవడంతో మంటలు వ్యాపించాయి. అక్కడే ఉన్న గ్రామ ప్రజలు సత్తయ్యకు సమాచారం అందించడంతో హుటాహుటిన ఇంటికి చేరుకున్న సత్తయ్య మంటలు ఆర్పేందుకు ప్రయత్నం చేశారు. ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో ఆ ప్రాంతంలో ఉన్న ఇళ్లలో ఉన్న చాలా మంది బయటకు వచ్చారు. మంటలు ఆర్పేందుకు ఎంత ప్రయత్నించినప్పటికీ ఇల్లు పూర్తిగా దగ్ధమైంది. ఇంట్లో ఉన్న సామగ్రి, దాంతోపాటు ఈ మధ్య కాలంలో వడ్లు అమ్మగా వచ్చిన డబ్బులు, నాలుగు లక్షల నగదు, పదిహేను తులాల బంగారం, ఇంట్లో ఉన్న విలువైన వస్తువులు అగ్నికి ఆహుతయ్యాయి. సుమారు ఏడు లక్షల ఆస్తి నష్టం జరిగి ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. పొలంలో నాట్లు వేసేందుకు కుటుంబ సభ్యులు అందరూ వెళ్లటంతో ఎలాంటి ప్రాణ నష్టం వాటిల్లలేదు. తమ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని సత్తయ్య వేడుకుంటున్నాడు. విషయం తెలుసుకున్న కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ కుటుంబ సభ్యులను ఓదార్చారు. ప్రభుత్వం తరపున ఆదుకునేందుకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని భరోసా కల్పించారు.
పొలం కాడికైనా సార్ నేను పొద్దుగల అంతా అది కరెంటు వైర్తోని వైర్లకు వైర్లు టచ్ అయ్యి అంటినట్లయినాయి. మేము ఓలం లేము ఇంటికాడ సార్. ఇట్లా అడ్ల పైసలు మొన్న నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు వచ్చిన ఉండే ఇంట్లో పెట్టుకున్నా. అయితే సండే అని చెప్పి ఇలా పొలం కాడికి వెళ్ళిపోయినాము సార్. యాతెత్తున్నాము పొలము, మేము ఓలం లేము ఇంట్లో సార్. గోల్డ్ పది తులాలు పదిహేను తులాల దాకా ఉండే సార్. అది కూడా అమ్మది, నా బిడ్డలది, అమ్మది అంతా మా ఇంట్లోనే ఉండే, భార్య అది గిట్లా సార్. అదంతా మొత్తం ఏం లేకుండా కాలిపోయింది సార్. ప్రభుత్వం ఎట్లనే చేసి కొంచెం ఆదుకోండి సార్, ఎట్లనే చేసి సార్. ఇల్లు లేదు, కట్టుకుందామంటే బట్టలు లేదు సార్, తినడానికి ఆహారం విహారం ఏది లేదు సార్. మొత్తం కాలిపోయింది సార్. మొత్తం రోడ్డు మీద మీద పడిపోయినాము. మీది బట్టలు తప్ప ఏమి లేవు సార్ మాకు. టీవీ, కంప్యూటర్ అవి ఇవి ఉండే సార్. మొత్తం వస్తువులన్నీ కాలిపోయినాయి, ఏం లేకుండా కాలిపోయినాయి సార్. సార్ గవర్నమెంట్ చర్య తీసుకొని ఎట్లనే దయచేసి కొంత సా ఉండేటందుకు ఏమన్నా సాయం చేయగలగరా సార్? ఏం లేదు సార్, మొత్తం ఏం లేకుండా కాలిపోయింది సార్. మొత్తం తోవలో ఉన్నట్లే ఉన్నాం మేము ఇప్పుడు. ఏం.